అండి, అందరికీ నమస్కారం. నేను సుధారాణి. ఈరోజు నేను పొన్నగంటాకు వేపుడు చేసి చూపిస్తాను. చూడండి తయారు చేయ విధానం. పొన్నగంటాకు ఇది ఒక కట్ట అనమాట. దీన్ని పొలాలన్నీ తీసేసి నీట్గా మంచి ఆకులు రెడీ చేసి పెట్టుకున్నాము. బాగా వాటర్లో కడిగేసి పెట్టాను ఈ ఆకుని ఒలిసి శుభ్రంగా నీట్గా ఒక కట్ట ఇది. దీనిలో కావాల్సినవి కందిపప్పు ఒక చారు తీసుకున్నాను, అరకప్పు అనమాట. అరకప్పు ఒక అరగంట నానేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు. దీన్ని సన్నగా కట్ చేసుకుందాం. ఆకులు బాగా పొడవుగా ఉన్నాయి కదా, సన్నగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఈ ఆకులు మధ్యలో కట్ చేశాను అనమాట. ఆకులు ఒక అర స్పూను పసుపు, తర్వాత ఒక స్పూను ఉప్పు, కల్లుప్పు, అరకప్పు కందిపప్పు నానబెట్టుకున్నవి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మూత పెట్టి స్టవ్ మీద పెడదాం. ఒక స్టవ్ ముట్టించుకుందాం. ఆన్ చేసి స్టవ్. ఆకుని ఒక 20 నిమిషాలు మీడియం మంట మీద పెట్టి ఉడికించుకుందాము. ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం కదా. చూద్దాం. చూడు, ఉడికిపోయింది బాగా. ఈ వాటర్ అంతా వడగట్టుకొని తాలింపు వేసుకుందాం. చూడు, ఇలా ఉడికిపోవాలి చక్కగా. కందిపప్పు కూడా సగం పైనే ఉడికిందనమాట. ఇలా వడకట్టుకున్నాము. వాటర్ అంతా పిండేసి బాండి ఇది నూనె పోసి గిన్నెలో 3 స్పూన్లు, ఈ స్పూన్ తోటి 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు వేసుకున్నాం. తెల్లగడ్డలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకున్నాం. తాలింపు కాగింది. తర్వాత కూరని వేసేద్దాం. కోలో కోలో ఎన్న కోలో నా స్వామి, కొమ్మాలిద్దరు మంచి జోడు. మేలో మేలో ఎన్న మేలో పెద్దన్న, కొమ్మలకి వచ్చింది వీడు, కొమ్మలకి వచ్చింది వీడు. కోలో కోలో ఎన్న కోలో నా స్వామి, కొమ్మలిద్దరు మంచి జోడు. మేలో మేలో ఎన్న మేలో పెద్దన్న, కొమ్మలకి వచ్చింది జోడు. తాలింపు అయిపోవచ్చింది.
పొన్నగంటాకు అంటే పోయిన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందని బాగా పెద్దవాళ్ళు చెప్తుంటారు. పొన్నగంటాకు ఫ్రై చాలా ఆకుకూరల కల్లా మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వేగింది కదా, తాలింపు వేసాము. ఇది శనగపప్పులు వేసిన కొబ్బరి కారం ఒక 4 స్పూన్లు వేసాను. ఈ స్పూన్ తోటి కలబెట్టుకొని దించుకోవటం. అంతే ఫ్రై. పొన్నగంటాకు ఫ్రై తయారు చేయ విధానం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయేలా చూసి చెప్తాను. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పొన్నగంటాకు ఫ్రై కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ఆకుకూరల కల్లా చాలా ప్రోటీన్ ఉన్నది అనమాట. మునగాకు తర్వాత లేదా పొన్నగంటాకులోని మంచి క్యాలరీలు ఉన్నాయి. Thank you. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.